ఒకసారి ఆశ్చర్యపోయాను. అలా ఆమె దగ్గరికి వెళ్ళాను. అమ్మా నీవెవరమ్మా, ఎందుకమ్మా ఇలా చూస్తున్నావు అంటే, స్వామి మీరు గురువుల్లాగా ఉన్నారు, నా కష్టాన్ని నేను పారద్రోలేటువంటి శక్తి మీకుంది అనుకుంటున్నాను అంటే, నీకు ఏమిటమ్మా కష్టం అంటే, ఏమీ లేదండి, నేను తల్లిని, నా పిల్లలు ముసలి రూపంలో ఉన్నారండి అని. ఎక్కడైనా సరే తల్లి ముసలి రూపంలో ఉంటారు అంటే ఏజ్ బారు ఎక్కువగా ఉంటుంది, పిల్లలు చిన్న వయసులో ఉంటారు. ఇక్కడేమో అటు ఇటు ఇటు అటు వచ్చేసింది, ముసలి రూపంలో ఉన్నారు పిల్లలు, ఆమెమో యవ్వనంగా ఉన్నది. ఇంతకీ నువ్వు ఎవరమ్మా అంటే, నేను భక్తి దేవతనండి అంది. ప్రతి వాళ్ళకి దధ్వాజనం చక్కెర పొంగలి పులిహార పెడతాను అని భక్తి ఉన్నది, చేసే పని చేస్తూనే ఉన్నారు, అక్కడ దధ్వాజనం నివేదన పెడుతూనే ఉన్నారు, భక్తి ప్రతి వాళ్ళకి ఉంది. కాబట్టి భక్తి జ్ఞానము వైరాగ్యము కదా. భక్తి ఉంది కాబట్టి కలియుగంలో యవ్వనవంతంగా ఉంది. ఎవరికి జ్ఞానం లేదు, వైరాగ్యం లేదు, ఇది మంచి ఇది చెడు, మనం చేయవచ్చా చేయకూడదు అనేటువంటి జ్ఞానం లేదు, వైరాగ్యం కూడా లేదన్నమాట. అందువల్ల ఆ పిల్లలిద్దరూ ముసలి రూపంలో ఉన్నారు. ఇది ఒక సంకేతంగా చెబుతున్నా, సింబాలిక్ గా.